శ్రీ శివాయ గురవే నమః. బాలభగవాన్ మీద అనన్య భక్తితో ఇంకొక సంగతి చెప్తున్నాను. ఏమిటంటే వీళ్ళు భగవాను భక్తులు అరుణాచలం ప్రయాణం అయినారు కదా. ప్రయాణం అయినప్పుడు ఆ ప్రయాణంలో గిరి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, ఇంత దూరం వచ్చాము, టోపీ అమ్మని గురించి అందరూ చెప్తూ ఉంటారు కదా, ఆవిడని ఒకసారి చూస్తే బాగుండు అని అనుకుంటారు మిగిలిన భక్తులు. అయ్యేటప్పటికీ ఈ భక్తుడు అంటారు, భగవాన్ ఏమైనా సరే మీరు ఈ టోపీ మాతను చూడాలి, మీరు ఈ టోపీ మాతను నేను చూడాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు అని శిష్యుడు గట్టిగా, అంటే భక్తితో అనమాట, భక్తితో భగవాన్ని అడుగుతారు. అడిగేటప్పటికి భగవాన్ అంటారు, ఇలా భక్తుడు భగవాను మాట్లాడుకుంటూ ఉండగానే వీళ్ళకి ఆ ఎదురుకుంటా టోపీ మాత దర్శనం ఇస్తుంది. చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అసలు అక్కడ చుట్టుపక్కల ఆవిడ ఉండనే ఉండదు, వీళ్ళేమో ఆవిడని చూడాలనుకోవటం ఏమిటి, ఆవిడ ఎదురుకుండా కనిపించడం ఏమిటి. నిజంగా భగవాన్ కదా లీల కదా, ఎంత ఆశ్చర్యంగా ఉంది ఈ విషయం వింటుంటేను. అదే భగవంతుడైన గురువులు దొరికితే ఇలాగే ఉంటుంది మనకి అనుగ్రహం అన్నమాట. ఇది ఇలా ఉండగా వాళ్ళు ఏం చేస్తారంటే గిరి ప్రదక్షిణ కోసం మళ్ళీ బయలుదేరతారు. బయలుదేరి ఇంకొకసారి గిరి ప్రదక్షిణ చేసుకుందాం అని చెప్పి మళ్ళీ బయలుదేరి వాళ్ళందరూ భక్తులు వీళ్ళు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే అక్కడ దోవలో ఒక ఋషి కూర్చొని ఉంటాడు. బాగా పెద్ద గడ్డాలు అవన్నీ పెరిగి ఉంటుంది అన్నమాట. అంటే అసలు అరుణాచలం అంటేనే ఋషులకి మహానుభావులకి నిలయమైన చోటు అది అనమాట, అంత పవిత్రమైన చోటు. అయితే అందరూ ఏం చేస్తారంటే ఋషి ఉండేటప్పటికి పోయే వాళ్ళందరూ ఆ ఋషికి నమస్కారాలు పెడుతూ ఉంటే ఆ ఋషి ఏం చేస్తాడు, చేతిలో ఒక బెత్తం పెట్టుకొని వచ్చిన వాళ్ళందరినీ కొట్టడం, రాళ్ళుంటే రాళ్ళు విసరటం ఇలా చేస్తూ ఉంటాడు. ఆయన లీలలు ఏమిటో మరి మనకి తెలియదు కదా. అయితేను భగవాన్ అంటారు పక్కనున్న శిష్యుల్ని చూసి, వెళ్ళండి మీరు కూడా వెళ్ళి ఆయన ఆశీర్వచనం తీసుకోండి పోండి అంటారు. అనేటప్పటికీ అక్కడ ఒక భక్తుడు, అమ్మో దగ్గరికి వెళ్తే ఆయన కొడుతున్నాడు, మేము వెళ్ళము అని అంటాడు. అందులో ఇంకొక భక్తుడు అంటాడు, నేను వెళ్తాను భగవాన్ అని చెప్పి, భగవాన్ మీద అచంచలమైన భక్తి గల అతను కదా మరి, అతను ఏం చేస్తాడు, వెళ్ళి ఆ ఋషికి నమస్కారం పెట్టగానే వెంటనే ఆ ఋషి అతని తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించి అది విభూది ఆయనకి ప్రసాదంగా ఇస్తారనమాట. అప్పుడు భగవాన్ అంటారు, శివుడే ఆ ఋషి రూపంలో అక్కడ కూర్చొని ఉన్నాడు, మిమ్మల్ని పరీక్ష పెడుతున్నాడు అని అంటారు. ఇది ఎలా ఉందంటే నాకు ఒక సంగతి గుర్తుకొస్తుంది. ఏమిటంటే శంకరాచార్యుల గారుకి నలుగురు శిష్యులు ఉంటారు. నలుగురు శిష్యులుంటే అందులో ఒక అంకితమైన భక్తుడు, శరణాగతి భక్తుడు ఎక్కువ ఆయన అంటే ఇష్టం అన్నమాట. అయితేను గురువుగారికి కూడా మరి భక్తుడు మనసు అర్పణ చేసినప్పుడు ఇంకా భక్తుడికి భగవంతుడికి తేడా లేదు కదా, ఇద్దరు ఒకటే కదా. అయితేను శంకరాచార్య గారు ఈ మిగిలిన భక్తులు ముగ్గురును ఆ శిష్యుడు అంటే ఎందుకు ఈయనకు అంత ఎక్కువ ప్రేమ ఇష్టం అని వెనకాల గుసగుసలు ఆడుకుంటూ ఉంటారు. ఉంటే అప్పుడు శంకరాచార్య గారు భగవంతుడు కదా, ఆయనకి తెలుసు, గురువు కదా, మరి గురువుకి అన్నీ తెలుస్తాయి, మన మనసులో ఉన్న మాటలన్నీ తెలుస్తాయి, మనం చెప్పక్కల్లా మన మనసులో కల్మషం ఉన్నది, మన మనసు నిశ్చలమైనది, మన మనసు నిర్మలమైనది, అన్నీ ఆయనకి తెలుస్తాయి అన్నమాట. సరే, ఆయన ఏం చేస్తారు, ఒక రోజున కాశీలో గంగా నదిలో అవతల వైపు ఒక శిష్యుడు ఉంటాడు, యువతల వైపు ముగ్గురు శిష్యులతోనూ ఈయన శంకరాచార్య గారు ఉంటారు. ఉండేటప్పటికీ శంకరాచార్య గారు మిగిలిన వాళ్ళకి ఆయన గొప్పతనము, ఆయన భక్తి ఏమిటో తెలియజేయాలి అనే ఉద్దేశంతో అంటారు. అతనికి పద్మపాదుడు అని పేరు వస్తుందన్నమాట తర్వాత. అయితే అతను పిలుస్తాడు అనమాట, పద్మపాద ఇలా రా అని పిలుస్తారు. పిలిచేటప్పటికి ఎక్కడ గంగ, అవతల గంగ ఒడ్డునున్న పద్మపాదుడు గురువు మీద ఉన్న అచంచలమైన మూఢ భక్తితో అసలు ఏమీ లెక్క చేయకుండా ఇక్కడ గంగ ఉంది, నేను మునిగిపోతాను అన్న భావం లేదు, గురువుగారు చెప్పారు నేను వెళ్ళాలి అన్న భక్తే ఆయనకి. అయితే ఆయన ఏం చేస్తాడంటే ఆ గంగని దాటి వస్తూ ఉంటే మునిగిపోకుండా భక్తుడికి పాదాల కింద పద్మాలు వస్తాయి, తామర పువ్వులు అనమాట. ఆయన ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఒక్కొక్క పద్మం వస్తుందన్నమాట. అలా ఆయన గంగ దాటుకుంటూ గురువుగారి దగ్గరికి వస్తారనమాట. ఇలాగే ఒక అంకితమైన భక్తుడు కూడా పాములు ఇవన్నీ నది ఉన్నా కూడా దాటుకుంటూ వెళ్తాడనమాట, అనన్య భక్తితో అనమాట. నాకు ఆ భక్తుడి గురించి కూడా ఇప్పుడు గుర్తుకొచ్చారు ఈ పద్మపాదుడిని గురించి తలుచుకుంటేను. అయితేను ఈ పద్మపాదుడు ఆ గురువుకి ఉన్న భక్తిని చూసి మిగిలిన వాళ్ళు మనసులో సిగ్గుపడి తలను ఉంచుకుంటారనమాట. అంటే భక్తుడికి, భగవంతుడికి, గురువుకి, శిష్యుడికి అలాంటి సంబంధం ఉంటుందన్నమాట. అంత శరణాగతి సంబంధంతో ప్రతి ఒక్కరూ నడుచుకుంటే మరి గురుకృప మనకి లభించదా? తప్పకుండా లభిస్తుంది. ఆ భగవంతుడి దర్శనం తప్పకుండా అవుతుంది. మనం అందరం ధన్యులం అవుతాము. కనుక మనం అందరం ఆ స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాను నేను. హర హర మహాదేవ. TADEPALLI Vijaya Bhramaramba.